సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహం, ఆశను నిగ్రహించుకోవటం. మనందరి లోపల ఆశలు ఉంటాయి, రక్షింపబడక ముందు ఉన్నాయి, రక్షించబడిన తర్వాత కూడా ఉంటాయి. చిన్నప్పుడు అమ్మ నాన్న చెప్పినట్లు వినేవాళ్ళు, కానీ పెద్దగైన తర్వాత మనకి ఫ్రీడమ్ అనేది వచ్చేస్తుంది, రెక్కలు అనేది వస్తాయి. కాబట్టి we want to enjoy our life. Ultimately what we do is we fall into some kind of clutch అనమాట. ఏదో ఒక బంధకంలో, ఏదో ఒక ఇరుకులో మనం పడిపోతాం. దీని గురించే చెప్తూ ఒక యవనస్తుని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఇతని పేరే యోసేపు. యోసేపు కూడా అందగాడు. యోసేపు అన్నలు యోసేపును ద్వేషించేవారు. రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతిఫరు యోసేపును చూశాడు, అతని పళ్ళు చూశాడు, అతని కళ్ళు చూశాడు, అతని జుట్టు చూశాడు, అతని గోర్లు చేతులను చూసి సరిపోతాడని చెప్పి ఆయన తీసుకున్నాడు. ఎప్పుడు పొలంలో పనిచేసినోడు కాదు యోసేపు, ఐగుప్తులో పొలంలో పనిచేయాల్సి వచ్చింది. కానీ యోసేపు నమ్మకంగా పనిచేశాడు. యోసేపుకి ప్రమోషన్ ఇచ్చాడు. పొలంలో కాదు, ఇంకా నువ్వు ఇంట్లోకి వచ్చేయాలన్నాడు. ఇప్పుడు ఇంట్లో ఇల్లు ఆశీర్వదించబడతా ఉంది. అయితే అదే ఇంట్లో పోతీఫర్ భార్య, ఈమె ఎట్లా ఉంటుందో తెలుసా? అందంగా ఉంటది. ఆమె బయటికి ఎప్పుడు వస్తుందా, ఆమెను ఎప్పుడు చూడాలా అంటూ ఎదురు చూస్తా ఉండేవాళ్ళంట చాలా మంది. అంత అందంగా ఉండేది. కానీ ఎప్పుడైతే ఈమె యోసేపును చూసిందో, యోసేపు ఎప్పుడు వస్తాడా, యోసేపును ఎప్పుడు చూడాలా అన్నట్టు ఈమె చూస్తుంది. ప్రతిరోజు యోసేపు దగ్గరకు వచ్చి she started provoking Joseph. పదిహేడు సంవత్సరాల ప్రాయంలో ఒక యవనురాలు యవనస్తుని దగ్గరికి ఈమె ఎలా వస్తుందో తెలుసా? She was dressing up in a provoking way. అంటే ఆ వ్యక్తిని రెచ్చగొట్ట విధంగా తయారయ్యి బట్టలు వేసుకుని వస్తుంది. But we see Joseph was so careful. ఎంత జాగ్రత్తగా ఉన్నాడంటే అంత జాగ్రత్తగా ఉన్నాడు. తన మనస్సాక్షికి తెలుసు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు. పోతిఫర్ భార్య అట్లా వస్తా ఉండగానే he was trying to escape from her. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎన్ని రోజులు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసిందో. కానీ యోసేపు he kept himself holy, self control, దేవునికి భయపడ్డాడు. ఒకవేళ యోసేపు ఆ శోధనకు ఈల్డ్ అయిపోతే, ఆ శోధనకు లొంగిపోతే ఏం జరిగేది? He might have got pleasure, but he won't become a blessing to the people of Israel. కొంత సుఖము దొరికేదేమో కానీ ఇశ్రాయేలు ప్రజలకు ఆశీర్వాదంగా ఉండేవాడు కాదు. ప్రపంచమంతటికి అన్నం పెట్టే విధంగా యోసేపు ఉండేవాడు కాదు. He wouldn't have become the prime minister of Egypt. ఐగుప్తుకి ప్రధానమంత్రి అయ్యేవాడు కాదు. ఆయన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. Self control. We are living in a very wicked generation. భయంకరమైన ప్రజల మధ్యలో ఉంటున్నాం. ఈరోజు మన చేతుల్లో ఫోన్స్ వచ్చేసాయి. ఎంత భయంకరమైన పాపం ఈరోజు మనం చూస్తున్నాము. చిన్న పిల్లలు ఫోనోగ్రఫీకి అలవాటు పడి యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ ఆయా మాధ్యమాల్లో అపవిత్రమైన దృశ్యాలు చూస్తూ తమను తాము అపవిత్రపరచుకుంటున్న ఈ దినాల్లో అసలు యోసేపును చెయ్యి పట్టుకొని యోసేపును బలవంతం చేస్తుంటే ఆమెని విడిచిపెట్టి పరిగెత్తిన యోసేపును మనం చూస్తున్నాం. ఈరోజు సెల్ఫ్ కంట్రోల్ లేదు. Just going according to the flow అన్నట్టు మరి మనుషులు ఎట్లా పోతారు ఎట్లా పోతున్నారు. I'm very sorry to say, ఈరోజు చాలా మంది పరిశుద్ధత లేదు. చాలా మంది youngsters, they lost their virginity, they lost their purity. దేవుని భయము లేని తరములో ఉన్నాం మనం ఇక్కడ. కానీ let us keep ourselves holy.